Hello, welcome to Maguva Channel. నన్ను సూపర్ స్టార్ చేసింది ఈ సినిమానే. నలభై ఏళ్ల నాటి అనుభవాలను గుర్తు చేసుకున్న రాములమ్మ. ఇప్పటి వరకు సుమారు నూట ఎనభైకు పైగా సినిమాల్లో నటించారు vijayashanthi. తెలుగుతో పాటు తమిళ, హిందీ, మలయాళం, కన్నడ భాషల్లో నటించి లేడీ సూపర్ స్టార్, లేడీ అమితాబ్గా తనకంటూ ఓ ప్రత్యేకత, గుర్తింపు తెచ్చుకున్నారు. రాజకీయ అరంగేట్రం చేసిన తరువాత సినిమాలకు పూర్తిగా దూరం ఉన్న vijayashanthi Mahesh Babu Sarileru Meekevvaru సినిమాలో రీ ఎంట్రీతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. అలాగే ఈ ఏడాది అర్జున్ సన్ ఆఫ్ vijayashanthi మూవీతో ప్రేక్షకులను మరోసారి పలకరించారు. ప్రదీప్ చిలుకూరి తెరకెక్కించిన హీరో కళ్యాణ్ రామ్ vijayashanthi కుమారుడిగా నటించాడు. భారీ అంచనాలతో రిలీజ్ అయిన ఈ సినిమా ఓ మోస్తరు ఆడింది. కాగా దీని తరువాత మరో సినిమాలోనూ లేడీ సూపర్ స్టార్ కనిపించలేదు. ప్రస్తుతం ఎమ్మెల్సీగా రాజకీయాల్లో ఉంటున్నారు. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న ఆమె అప్పుడప్పుడు సినిమాల గురించి ఆసక్తికర విషయాలను అందులో పంచుకుంటారు. అలా తాజాగా సోషల్ మీడియాలో ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ షేర్ చేశారు vijayashanthi. నలభై ఏళ్ల క్రితం తాను నటించిన ఒక్క సినిమాను గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు అక్టోబర్ పదకొండున రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదకొండు నాటికి నలభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న pratighatana చిత్రం నాకు ఎప్పటికీ ఎంతో ప్రత్యేకం. నన్ను సూపర్ స్టార్గా నిలబెట్టిన అత్యంత విజయవంతమైన సెన్సేషనల్ హిట్ pratighatana. దర్శకులు కృష్ణ గారికి, నిర్మాత రామోజీరావు గారికి, అద్భుతమైన ఈ దుర్యోధన దుశ్శాసన పాటను అందించిన వేటూరి గారికి, పాడిన ఎస్ జానకి అమ్మకు, పాటల రచయిత ఎంవిఎస్ హరినాథ్ గారికి, సహనటి నటులకు, సాంకేతిక నిపుణులకు, విశేషంగా ఆదరించిన ప్రేక్షకుల దేవుళ్లకు హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలతో హరహర మహాదేవ్ మీ vijayashanthi అని ట్విట్టర్లో పోస్ట్ పెట్టింది. అలాగే ఇందులోని దుర్యోధన దుశ్శాసన సాంగ్ను కూడా షేర్ చేసింది vijayashanthi.